అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈ నెల 15 sankranti కదండి, పెద్ద పండుగ. చాలామంది ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పంట చేతికి వస్తుంది, వాళ్ళ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజు కనుక మనం వీటిని దానం చేసినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలాంటి డబ్బుకి అస్సలు లోటే ఉండదండి. మీకున్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతూ ఉంటాయి. ఏంటి, దానం చేస్తేనే అప్పులు తీరిపోతాయా, దానం చేస్తేనే డబ్బు వస్తుందంటే వస్తుందండి. కొన్ని దానాలు చేయడం వల్లనే మనకున్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, మనం సంతోషంగా కూడా ఉండగలము. మరి ఇక ఈ sankranti రోజున మనం దానం చేయాల్సిన ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఆ రోజు మనము సూర్యోదయానికన్నా ముందే లేచి స్నానం అనేది చేసి దాన ధర్మాలు అనేది ఎంతోమంది చేస్తూ ఉంటారండి. ఈ దాన ధర్మాలకి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఇక దానం వలనే, దానం కొద్ది పుణ్యం కొద్ది పురుషులు, దానం కొద్ది బిడ్డలు అని అంటూ ఉంటారు కదండి. అలానే ఫ్రెండ్స్, మనం దానం ఎంత బాగా చేస్తే మన బిడ్డల భవిష్యత్తు అనేది కూడా అంత మంచిగా అయితే ఉంటుంది. చాలామంది ఆ రోజు నువ్వులతో చేసిన తీపి వంటలను అయితే దానం చేస్తూ ఉంటారండి. ఇలా చేయడం వల్ల చాలా మంచిదైతే జరుగుతుందన్నమాట. ఇంకా sankranti రోజు వివిధ రాసుల్లోని గ్రహాల స్థితిగతులను ఆ విధంగా బట్టి రంగుల వస్తువులను వీటిని కూడా దానం చేయాలండి. ఇలా చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇంకా రాశి చక్రంలోని గ్రహాల స్థితిని బట్టి sankranti రోజున ఎలాంటి దానం చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం మన శక్తిని బట్టి భక్తితో చేసే దానాలు ఎంతో మంచి చేసి పెడతాయండి. sankranti రోజు ఇచ్చే దానాల్లో కాస్త మార్పు అనేది చేస్తే మనకు రెట్టింపు ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఈ ఏడాది మకర sankranti రోజు రాశి చక్ర గుర్తులపై గ్రహాల స్థితిని బట్టి దానం చేస్తే ఇంకా మంచిదండి. రాహువు, కేతువు, శని ప్రభావంతో నల్ల వస్తువులనైతే దానం చేయాలి. ఇంకా నల్ల ఉరద్దు, నల్ల వస్త్రాలు, నల్లని బూట్లు ఇలాంటివి కూడా మనం sankranti రోజైతే దానం చేస్తే చాలా మంచిదండి. ఇంకా కూడా చంద్రుడు కొన్ని రాసుల మీద చెడు ప్రభావంతో అయితే ఉంటాడు ఫ్రెండ్స్. అటువంటి వారు ఏంటంటే తెల్లని వస్తువులను దానం చేయాలండి. బృహస్పతి కనుక ఉన్నట్లయితే పసుపు రంగులో ఉన్న వస్తువులను అయితే మనం దానం చేయడం మంచిది. బుధగ్రహ స్థితి చెడుగా ఉంటే ఆకుపచ్చ వస్తువులు దానం చేయాలి. ఇలా రాశి చక్ర గుర్తుల ప్రకారం దానం చేస్తే ఆ వ్యక్తికి మాత్రమే కాకుండా వారి కుటుంబం అంతటికీ కూడా చాలా మంచి అయితే జరుగుతుందండి. ఇక వ్యక్తులు వారి జాతకాల ప్రకారం రాశి చక్ర గుర్తులను తెలుసుకొని వాటిపై ఏ గ్రహాల ప్రభావవంతంగా ఉన్నాయో జ్యోతిష్య పండితుల దగ్గర అయితే తెలుసుకోవాలి ఫ్రెండ్స్. వారు చెప్పిన సూచనల ప్రకారం ఒక్కో రాశి వారు తమ తమ గ్రహ ప్రభావాలను బట్టి వస్తువులను దానం ఇవ్వడం వల్ల ఎంతో మేలు కలుగుతుందని మన పండితులు కూడా తెలియజేస్తున్నారండి. కాబట్టి మీరు మీ రాశి చక్రం ఏంటి, మీ జాతకం ఏంటి అనేది తెలుసుకొని మీరు sankranti రోజు కనుక ఇలాంటివి రంగు వస్త్రాలను కానీ వస్తువులను కానీ దానం చేయడం వల్ల మీకు ఇక ఈ సంవత్సరం అంతా డబ్బుకి అస్సలు లోటే ఉండదండి. కాబట్టి మీది ఏ రాశి, మీకు ఎలాంటి ఏ గ్రహాల మీద ఏ గ్రహాల ప్రభావం మీ మీద అయితే ఉందో అది తెలుసుకొని ఆ వస్తువులను అయితే దానం చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ధన లాభం అయితే కలుగుతుందన్నమాట. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసారు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.